CM Revanth Reddy ఆధ్వర్యంలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధుల బృందం మూడు రోజులు సింగపూర్ టూర్ సక్సెస్ఫుల్ అయ్యింది. హైదరాబాద్లో అత్యాధునిక పార్క్ ఏర్పాటుకు మరో కంపెనీ ముందుకొచ్చింది. రాష్ట్రంలో క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ నాలుగు వందల యాభై కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. భాగ్యనగరంలో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో భారీ IT పార్క్ను అభివృద్ధి చేయనుంది. అంతకుముందు S T Telemedia global data centre మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులను పెట్టేందుకు ముందుకొచ్చిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన సింగపూర్లో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో క్యాపిటల్ ల్యాండ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఇక CM Revanth Reddy వెంట తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం ఉన్నారు. క్యాపిటల్ ల్యాండ్ చేపట్టే కొత్త IT park Hyderabad అభివృద్ధిలో మరో మైలురాయిగా నిలుస్తుందన్నారు C M Revanth Reddy. Blue chip కంపెనీలు కోరుకునే ప్రీమియం సదుపాయాలు, గ్లోబల్ కెపాబిలిటీ సెంటర్లకు పెరుగుతున్న డిమాండ్ను అందుకునేలా సౌకర్యాలు అందుబాటులో ఉంటాయన్నారు. CM Revanth Reddy సారథ్యంలో తెలంగాణ అంచెలంచెలుగా ఎదుగుతుందన్నారు క్యాపిటల్ ల్యాండ్ తరపు India trust managing C E O Gauri Shankar Nagabhushanam. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమలు, పెట్టుబడుల అవకాశాలపై సింగపూర్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అసోసియేషన్తో జరిపిన చర్చలు ఫలితమయ్యాయన్నారు. ఇక రాత్రి సీఎం బృందం దావోస్కు బయలుదేరి సోమవారం వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననుంది. అంతకుముందు సింగపూర్ నదిలో పడవ ప్రయాణం చేశారు C M Revanth Reddy. Musi river development లో భాగంగా నదిలో బోటు ప్రయాణం చేసి నదులు పునరుజ్జీవం, సిటీ స్టేట్ అనుసరించిన ఉత్తమ పద్ధతులపై అక్కడి వారిని అడిగి తెలుసుకున్నారు. నీటి నిర్వహణలో పురోగతి, వారసత్వ భవనాల పునరుద్ధరణ, కొత్త ఐకానిక్ భవనాలు, కార్యాలయాల సదుపాయాలను పరిశీలించారు. మూడో రోజు పర్యటనలో భాగంగా పలువురు పారిశ్రామికవేత్తలతో సమావేశాలు, కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం.